లైఫ్ని చేంజ్ చేసుకోవాలంటే ఈ నియమం ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించవలసిన కొన్ని విషయాలు. అవి ఏమిటంటే, వెండి వస్తువులు ఎవరికి బహుమతులుగా ఇవ్వకూడదు. అలానే ఇంటి ఈ గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు, కొంచెం దూరంగా వెళ్ళాలి అని కొంచెం దూరంగా వదిలివేయాలి. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తాగే నీరు, తినే పదార్థాలు ఎవ్వరికి పెట్టకూడదు. ఆ సమయంలో ముఖ్యంగా భర్తకు ఎంగిలి చేసుకొని చేసినవి పెట్టకూడదు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేయటం వల్ల సకల సుఖశాంతులు, శుభాలు, ఆయురారోగ్యం అన్నీ కలిసి వస్తాయి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. అంటే ఎవ్రీ ఫ్రైడే శుక్రవారం రోజు అలా పూజించడం వల్ల ముత్తైదువులకి చాలా మంచిది. ఆ ఇల్లు మంగళంగా శుభప్రదంగా ఉంటుంది. ఉదయం లేవగానే మొహం కడుక్కోకుండా అద్దం చూడకూడదు. 24 గంటలు ఉదయం లేవగానే నువ్వు అద్దం వైపు ఊకే చూసుకోవటం వల్ల అది కీడు జరుగుతుంది. కాబట్టి అద్దం వైపు ఎక్కువ చూసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. Thank you for watching.